హాయ్ అండి అందరికీ, welcome back to my channel Aadhya funny stories. Channel first time చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది శ్రీరామనవమి రోజు వ్లాగ్. శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం జరుపుకున్నాము మా ఊరి గుడిలో. సీతారాముల కళ్యాణం తర్వాత ఏం జరిగిందనేది ఈ వీడియోలో చెప్తాను. శ్రీరామనవమి రోజు మా అందరికీ భోజనాలు గుళ్ళోనే ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం రెండు గంటలకి భోజనాలు అందరూ అందరూ భోజనం చేసిన తర్వాత మళ్ళీ నాలుగు గంటలకి స్వామివారి కళ్యాణం ఏర్పాటు చేశారు. భోజనాల తర్వాత అందరూ ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి స్వామివారి కళ్యాణానికి కావాల్సిన టెంకాయ పూలన్నీ తీసుకొని వచ్చారు గుడికి. నాలుగు గంటలకు అందరూ వచ్చారు. నాలుగు గంటల నుంచి కళ్యాణం ప్రారంభమైంది. కళ్యాణం అయిపోగానే ఇక్కడ చూపిస్తున్నవి జరుగుతున్నాయి. మీరు కళ్యాణం వీడియో కావాలనుకుంటే లైవ్లో పోస్ట్ చేశాను రెండు వీడియోలు, పార్ట్ వన్ పార్ట్ టూ రెండు లైవ్లో లైవ్ ఛానల్స్ ఆద్య ఫన్నీ స్టోరీస్లో లైవ్ పెట్టింటిని శ్రీరామనవమి పండగ రోజు. ఆ లైవ్ వీడియోస్ అప్ అప్లోడ్ అయ్యాయి. వీడియోస్లో ఫైవ్ మినిట్స్ వీడియో కూడా అప్లోడ్ అయింది. మన ఛానల్లో లైవ్కి వెళ్తే ఆ లైవ్లో ఈ కళ్యాణం సీతారాముల కళ్యాణం పార్ట్ వన్ పార్ట్ టూ రెండు వీడియోలు ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, చూడని వాళ్ళు. కళ్యాణం అయితే బాగా జరిగింది. కళ్యాణం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతా వీడియో తీసి పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇక్కడ కళ్యాణం జరిగిన తర్వాత మంగళారతి ఇచ్చారు. స్వామి అమ్మవార్లకి మంగళారతి ఇచ్చి ఆ మంగళారతి మేమందరము తీసుకున్నాము. గుడికి వచ్చిన భక్తులందరికీ మంగళారతి ఇచ్చారు. తర్వాత స్వామి విగ్రహాలను గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేపించారు. ఉత్సవమూర్తి విగ్రహాలను పట్టుకొని అందరూ గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తున్నారు చూడండి. ఫస్ట్ మంగళారతి తీసుకొని పోతున్నారు ఒక స్వామి. తర్వాత విగ్రహాలను కళ్యాణం చేసిన వాళ్ళు రెండు జంటలు నాలుగు విగ్రహాలను ఎత్తుకొని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశారు. వారితో పాటు గుడికి వచ్చిన వాళ్ళందరూ మూడు ప్రదక్షిణలు చేశారు గుడి చుట్టూ. పిల్లలు, పెద్దలు, పెద్దవారు అందరూ భక్తిగా స్వామివారిని అమ్మవారిని తలుచుకుంటూ గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తున్నారు.
అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటే శ్రీరామ ఈ నామం జపించినచో విష్ణు సహస్రనామం జపించినంత ఫలితం వస్తుందని సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవి అమ్మవారికి చెప్పాడనమాట. ఈ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ శ్లోకాన్ని మూడు చార్ మూడు సార్లు చదువుకుంటే విష్ణు సహస్రనామం జపించినంత ఫలితం వస్తుంది మనకు. అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీకు వీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎందుకంటే ఇంకా కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో కనిపిస్తుంది. లైక్స్ ఎక్కువ వస్తే, లైక్స్ ఎక్కువ రావడం వల్ల ఈ వీడియోని యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది, ఇంకా కొంతమంది చూస్తారు. అందుకని ప్లీజ్ చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. తర్వాత మూడు ప్రదక్షిణల తర్వాత విగ్రహాలను ఇక్కడ పెట్టారు టేబుల్ పైన. సీతారామ లక్ష్మణులు, కింద ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. ఇదంతా గుడి. గుడికి వచ్చిన భక్తులు ఇక్కడ ఆద్యను వాళ్ళ ఫ్రెండ్ ఆడుకుంటున్నారు. ఇక్కడ స్వామివారి ప్రసాదంకి ఏర్పాటు చేస్తున్నారు.
చూడలేదా?
ఇంటికి వెళ్ళేటప్పుడు పా పానకము పెసరపప్పు మాకు ప్రసాదంగా ఇచ్చారు. వాళ్ళు పెసరపప్పు కలుపుతున్నారు. ఇక్కడ ఆద్య హాయ్ చెప్తుంది చూడండి.
నోటి పెట్టుకోవద్దు, తీసేయి.
గుడి చుట్టూ ప్రదక్షిణం తర్వాత మంగళారతి తీసుకున్న తర్వాత ఇక్కడ అందరికీ తీర్థం ఇస్తున్నారు. ఆద్య తీర్థం తీసుకుంటుంది. ఇక్కడ స్వామి పంచామృతం ఇస్తున్నారు అందరికీ. పంచామృతం తీసుకున్న తర్వాత ఆద్య చేతులు కడుక్కొని వచ్చేసింది. ఫోటోకు పోజ్ ఇస్తుంది, వీడియో తీస్తున్నామని. ఇవన్నీ కళ్యాణం తర్వాత దృశ్యాలు.
ఇదండి మా ఊరిలోని గుడిలో శ్రీరామనవమి విశేషాలు. శ్రీరా శ్రీరామనవమి కళ్యాణం విశేషాలు ఇవి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా అయితే సబ్స్క్రైబ్ చేయండి. Aadhya funny stories. Bye అందరికీ. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. చూస్తూనే ఉండండి Aadhya funny stories. Thank you for watching.